విశాఖ సిపి రవిశంకర్ ఆధ్వర్యంలో బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు రెండు వేల ఇరవై మూడు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆంధ్ర యూనివర్సిటీ విసి పివి ప్రసాద్ రెడ్డి ఇండియన్ నేవీ వైస్ అడ్మిరల్ ఏవిఎస్ఎం విఎస్ఎం అవార్డులను అందించారు పోలీసులు విధుల్లో కనబరిచిన ప్రతిభ ఆధారంగా అవార్డులు అందించారు సమాజంతో పాటు సాంకేతికతను అందిపుచ్చుకుంటూ పోలీసులు నిత్యం శాంతి భద్రతలను అదుపులో ఉంచడం అంత సులువైన విషయం కాదని నిత్యం ఎంతో కృషి చేస్తూ విధులు నిర్వహిస్తున్న పోలీసులకు తగిన గుర్తింపు అందించడం ఎంతో అవసరమని బీసీ అన్నారు హలో హలో యా సో మరి నువ్వు ఎప్పుడు ఎవరితో మాట కొందాకొచ్చింది కదా చూడ పర్వాలేదు పర్వాలేదు అవును ఉందా పోలే కానీ నువ్వు రోజు స్కూల్కి వెళ్తావా ద్వారా ఓకే ఓకే పోలే కాని యుఎస్ నుంచి వచ్చానన్నావు కదా యుఎస్ నుంచి వచ్చినప్పుడు ఏమైనా అందుకే యుఎస్ఎలు ఎక్కడ ఉంటున్నావు మరి వాషింగ్టన్ నుంచి విశాఖపట్నం బాగుందా అయితే ఏ సినిమా ఇస్తావు చాలా మంది వచ్చారు రిజిస్టర్ చెప్పదు మీరే చెప్పం కావాలి য়ালে য়ালে য়াল As mentor, vice chancellor for Central Tribal University, Vijayanagaram for one year. దిగ్ని యూర్ ఆన్ ద స్టేజ్ స్టార్ట్ అప్ దిస్ బ్యూటిఫుల్ ఈవెంట్ విత్ లైటింగ్ ఆఫ్ ద ల్యాంప్ ఐ రికెస్ట్ ఎవరిబడి Even these complicated situations, we could handle these Day to day, we are all dedicating our life and career and service in the in the in the service of the people. So I thought we must recognize at least some of the some of the good I mean work matter of concern which we really want to curb in the coming days. So these are the priority areas for all of you. Now, despite doing all these things. The educated people, of course, some of them they they do realize that yes, the cops need some kind of a recognition. So, Manolona at least uh, we should also recognize each other and each other. So, we constituted a committee, and the committee went into the details of all your performance uh, for nearly about two three weeks, and feedback on the thesis. they had devised a, uh, a matrix. Matrix. And uh, uh, performance on the Tuesday, your own heads and others, uh, they have given the feedback based upon which we have tried to take, a, take uh, nominate a few of uh, few of you in each of the ranks and each of the departments, law police, traffic, law and order, and the police station and things like that. It doesn't mean that the others are not working. It doesn't mean that the, you others who are not being recognized are not working. They are all contributing in their own way. But then out of the lot, out of the lot. వీ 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 థాట్ దాట్ ఇట్ ఇస్ స్విట్ టు రికగ్నైజ్ అట్లీస్ట్ సమ్ ఆఫ్ యూ మంచిని ప్రోత్సహిస్తూ ప్రో ప్రోత్సహిస్తూ చెడుని ఖండిస్తూ ఈ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఐ హోప్ యు ఆల్ విల్ అప్రిషియేటెడ్ అండ్ సీ టు విట్ దాట్ ఇన్ కమింగ్ ఇయర్స్ యూ విల్ ఆల్సో ట్రై టు ఎమ్యులేట్ ద వినర్స్ టుడే అండ్ సీ టు విట్ ది ఓవరాల్ అబ్జెక్టివ్స్ ఆర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆర్ మెట్ అండ్ ఈ విధంగా కష్టపడి ఇంకా మంచి పేరు మన పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకొస్తారని ఆశిస్తూ ఐ ఐ విష్ ది ఆర్గనైజర్స్ ద వెరీ బెస్ట్ ఫర్ హ్యావింగ్ టేకన్ ఆల్ ద పెయిన్ టు ఆర్గనైజ్ సచ్ గ్రాండ్ ఫంక్షన్ అట్ అ వెరీ షార్ట్ నోటీస్ అండ్ ఎందుకు ఏర్పాటు చేశారని చెప్పి యూ ఆల్ మస్ట్ బి వండరింగ్ ఆఫ్టర్ టేకింగ్ చార్జ్ ఐ వాస్ వండరింగ్ వాట్ వాట్ ఎగ్జాక్ట్లీ ఇస్ గోయింగ్ ఆన్ ఐ మీన్ ఇక్కడ పీపుల్ ఆర్ వర్కింగ్ టైర్లెస్లీ dedicated you know to policing the city and uh, going out of the way to uh, help people and uh, I happened to bump into the police control room building police control room I was just wondering what exactly is going on so one fine day when I went to the control room I was finding I mean the the, the wide uh, variety and, and the range of police functions, అక్కడే కూర్చుంటే ఐ హ్యాపన్ టు లిసన్ టు సమ్ ఆఫ్ ద కాల్స్ కాల్ విచిత్రంగా ఉందండి యూ పీపుల్ విల్ నాట్ బిలీవ్ ఇట్ ఐ డోంట్ నో హౌ మనీ ఆఫ్ యువర్ రియలీ బాన్ ఇన్ టు ద కంట్రోల్ రూమ్ అండ్ లిసన్ టు ద నేచర్ ఆఫ్ కంప్లైంట్స్ ద కంప్లైంట్స్ వెరీ ఫ్రమ్ ఒక అతను హోటల్లో కూర్చొని వన్ ఫెలో వర్ సిట్టింగ్ ఇన్ ద హోటల్ అండ్ టెలింగ్ దాట్ సాల్ట్ చాలా తక్కువ ఉంది డబ్బు కట్టేసినాను తినడం కూడా మొదలుపెట్టినాను కానీ తినిన తర్వాత తెలిసింది సాల్ట్ చాలా తక్కువ ఉంది డబ్బు ఇది రిటర్న్ ఇవ్వట్లేదు ఎందుకంటే హీస్ నాట్ ఏబుల్ టు ఈట్ హీ హేడ్ ద ఫీజ్ అండ్ హీ టెల్లింగ్ హోటల్ వాడికి కంప్లైంట్ చేస్తే వాడు నన్ను ఇక్కడే కొడతారు కాబట్టి పోలీస్ వాడు ప్లీజ్ కమ్ అండ్ సీట్ దట్ దాట్ ఐఎమ్ ద మనీ విచ్ ఐ హెవ్ ఆల్రెడీ పేడ్ ఈస్ రిటర్న్ ఇటువంటి కంప్లైంట్స్ ఇంకా కొంతసేపు కూర్చుంటే అనదర్ మదర్ ఈజ్ కాలింగ్ ఎర్లీ ఇన్ ద మార్నింగ్ అండ్ షీఈస్ కంప్లైనింగ్ మై సన్ ఇస్ నాట్ గోయింగ్ టు స్కూల్ ప్లీజ్ కమ్ అండ్ భయపెట్టించండి ఇన్ని అప్పుడే స్కూల్కి పోతారు పోలీస్ యూనిఫామ్లో రండి మీరు వస్తేనే వీడు పోలీస్ అంటే స్కూల్కి పోతారండి ఇటువంటి కంప్లైంట్స్ అండి అక్కడ అండ్ మైండ్ యూ మేము అన్ని కంప్లైంట్స్ని పూర్తి చేస్తాం అన్ ది సెన్స్ ఆ లూప్ వీ హ్యావ్ టు కంప్లీటెడ్ సో తప్పకుండా వీళ్ళు ఆ మెసేజ్ని మా బ్లూ కోల్డ్స్ ఆ ట్రాఫిక్ కోల్డ్స్ ఆర్ హూజ్ ఓవర్ ఇస్ నియర్ బై వాళ్ళకు ఈ సమాచారం అందచేయటము వాడు వెళ్ళేసి అక్కడ ఈ హ్యాస్ టు రియాక్ట్ అండ్ రిపోర్ట్ బ్యాక్ దెన్ ఓన్లీ ది సర్కిల్ ఈస్ కంప్లీటెడ్ ఈ విధంగా అక్కడ కూర్చుంటే మదర్ కంప్లైనింగ్ అబౌట్ పిల్లలు నాట్ గోయింగ్ టు స్కూల్స్ పోలీస్ ఆర్డర్ రప్పించడం అదే అదే కాదు అంటే విచిత్రమైన కంప్లైంట్స్ అండి అనదర్ అనదర్ సిలీ కంప్లైంట్ ఐ జస్ట్ వాంటెడ్ టు షేర్ లాండ్రీలో క్లోత్స్ ఇచ్చినాము లాండ్రీలో క్లోత్స్ ఇచ్చిన తర్వాత దాంట్లో ఏదో ఒక ఏదో ఒక స్టెయిన్ ఏదో పడిపోయిందని చెప్పేసి ద లాండ్రర్ ఇస్ నాట్ రిటర్నింగ్ ది నాట్ రిటర్నింగ్ ది ఐ అండ్ క్లోత్స్ బ్యాక్ టు ద లేడీ నౌ ద లేడీ ఈజ్ టెలింగ్ ప్లీజ్ ఐ మీన్ వర్క్ అండ్ ది వర్కర్స్ Some of the good officers who are rendering such good work and you know keeping the keeping the society in a, in a, in, in, in a, in a lawful and orderly way, law and order antaru, law and orderly way, we are all maintaining. If you close the eyes and imagine that no police, I am sure there will be chaos actually in the society, especially today because you know the cyberspace, everything is going in in a haywire way. దాంట్లో భాగంగానే ఇఫ్ యూ అదర్ డే వాస్ ఇంట్రాక్టింగ్ విత్ సమ్ ఆఫ్ ద మహిళా పోలీస్ ద వే దే ఆర్ రెండరింగ్ సర్వీసెస్ ఇట్ ఈస్ ఇన్ అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళని వాడుకుంటున్నారు దే ఆర్ ఆల్ గోయింగ్ అండ్ డూయింగ్ హౌస్ టు హౌస్ సర్వే దే ఆర్ కౌన్సిలింగ్ దే ఆర్ రీచింగ్ అవుట్ టు పీపుల్ ఇన్ డిస్ట్రెస్ ఇట్ ఇస్ రియలీ రియలీ అప్రిషియబుల్ అండ్ అట్ ద సేమ్ టైమ్ ఐ థాట్ దట్ యెస్ వీ షుడ్ రికగ్నైజ్ దేర్ సర్వీసెస్ ఆల్సో దాదాపు ఆరు వందల మంది ఏమో ఇక్కడ మన జిల్లాలో ఉన్నారట సో ఈ విధంగా వీళ్ళందరూ కూడా కష్టపడి పని చేస్తూ పోతా ఉన్నారు అండ్ దర్ హెస్ టు బీ అ ఫోరం లైక్ దిస్ వేర్ యూ రికగ్నైజ్ ద సర్వీసెస్ అండ్ ది ద ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ద ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ సెరోటోని ఇన్ మస్ట్ బి జనరేటెడ్ ఇన్ ఆల్ ఆఫ్ అస్ అండ్ ఫీల్ గుడ్ in one umbrella we won uh, hardly couple of hours we spend here recognizing and talking to each other so um, i discussed with my deputy commissioners of police and we thought that we must have eminent people people who have done well in their walks of life to come and appreciate address us and then you know motivate us to work better and render better services in the interest of the people there is always a scope for improvement at the top పైన ఎట్ ఎట్లా ఎంతైనా చేస్తే కూడా యూనో పీఫ్ దేర్ మే బీ పీపుల్ హూ ఆర్ నాట్ రియలీ సాటిస్ఫైడ్ ఆర్ ఎంతో కొంత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అండ్ యూనో లైక్ దాట్ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఆర్ డిఫరెంట్ ఫర్ ఎనీ రెస్పాన్స్ ఫర్ ఎనీ రెస్పాన్స్ బట్ దెన్ హ్యావింగ్ నౌ అదర్ డే ఇన్ ద కంట్రోల్ రూమ్ ఐ టోల్ యూ మస్ట్ ఆల్సో ఎస్ఎస్ ది ఎస్ఎస్ ది సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఆ అమ్మాయి కంప్లైంట్ చేసింది ఆర్ హోటల్లో సాల్ట్ తక్కువ ఉన్న వారికి కూడా మనం రెస్పాండ్ చేసినాము చేసిన తర్వాత asal varu is he feeling uh, uh, happy about the cop uh, you know going spending that much of fuel public money and then going and responding to him uh, going up to that hotel and you know talking and discussing with the with the with the hotel owner or you know reaching up to the mother and trying to tell దట్ ఈ విధంగా చిన్న చిన్న దానికి యూ షుడ్ నాట్ బి కాలింగ్ టు పులిస్టు అంటే పోలీస్ వాడు వా వాడు వాడు వచ్చి వెళ్ళి ఆయన హి హెస్ టు గో అండ్ యూ నో భయపెట్టించాలని చెప్పేసి ఏదైతే ఆవిడ నైట్ అర్లీ మార్నింగ్ వన్ వన్ టు డయల్ చేసి పిలవడం ఇదంతా కూడా సో ఈ విధంగా ఇదంతా కూడా లూప్ కంప్లీట్ చేయాలంటే యూ మస్ట్ టేక్ ద ఫీడ్బ్యాక్ ఆల్సో సో అదంతా కూడా ఇప్పుడు మొదలుపెట్టారు సో దట్ ఈస్ దట్ ఈస్ వన్ గుడ్ థింగ్ దట్ We are all doing apart from you know doing uh, doing complicated tasks. Traffic is there are three primary issues that Vizag City Law traffic Gurinchiprathyakarumattaradaor everybody is talking about traffic and the deaths of nearly 350 people every year in the on the roads of Vishakapatnam city. The second one is very uh, serious matter of concern that is related to the uh, cyber crimes. There is a huge jump. పీపుల్ ఆర్ ఆల్ ఆన్లైన్ అండ్ యు నో దే ఆర్ దే ఆర్ ఫాలోయింగ్ ప్రే టు వేరియస్ ఇన్విటేషన్స్ అండ్ అదర్ థింగ్స్ దాట్ ది మొబైల్ ప్లాట్ఫామ్ ప్రొవైడ్స్ దాంట్లో అనుకోకుండా తెలిసి తెలియకుండా దే ఆర్ ఆల్ ఫాలోయింగ్ విక్టిమ్స్ అండ్ దెన్ దే ఆర్ యు నో ఎంటైజ్డ్ ఇన్ టు వేరియస్ థింగ్స్ షియర్ అవుట్ ఆఫ్ గ్రీడ్ నాట్ అవుట్ ఆఫ్ నీడ్ ఇట్ ఈస్ షియర్లీ అవుట్ ఆఫ్ గ్రీడ్ కష్టపడకుండా కూర్చొని దే వాంట్టు మేక్ మనీ వాడు ఏదో చెప్తారో డబుల్ అయిపోతుంది ఇంకా టూ హండ్రెడ్ పడుతుంది త్రీ హండ్రెడ్ పడుతుంది మీ అకౌంట్లో ఈ విధంగా దానికి దానికి వాడి కాల్ పాల్పడి ఈ విధంగా క్రోర్స్ ఆఫ్ మనీ ఈస్ లాస్ట్ ఇన్ విశాఖపట్నం సిటీ విత్ రెస్పెక్ట్ టు ద సైబర్ ఫ్రాడ్స్ దట్ అనదర్ మ్యాటర్ ఆఫ్ కన్సర్న్ సో ఐ టోల్డ్ డ్యూ అబౌట్ త్రీ వన్ ఇస్ ద ట్రాఫిక్ రిలేటెడ్ సైబర్ ఫ్రాడ్స్ అండ్ ద కన్సర్న్ అబౌట్ ది క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ this is another matter of concern which we really want to curb in the coming days. so these are the priority areas for all of you. now, despite doing all these things, the educated people, of course, some of them, they they do realize that, yes, the cops need some kind of a recognition. so manalunay, at least, we should also recognize each other. and each of us, to we constituted a committee, and the committee went into the details of all your performance. For nearly about two, three weeks, and uh, feedback on the thesis, they had devised a, uh, a matrix. Matrix?